హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మా బాబు homework అండి. స్టార్టింగ్ ఇది వచ్చేసి నిన్నటి homework అనమాట, అంటే బిఫోర్ డేది. ఇది వచ్చేసి ఇవాల్టి homework. కాస్త హ్యాండ్ రైటింగ్ డిఫరెన్స్ చూడండి, బిఫోర్ homework కి ప్రజెంట్ homework కి డిఫరెన్స్ చూడండి. ఇది ఎలా చేయగలిగానో మీకు చెప్తాను. నేను చిన్న ట్రిక్ యూజ్ చేశాను. లేదంటే నేను ఒక బర్రెలాగా మొత్తుకునేదాన్ని homework చేయించడానికి. నీట్గా రాయరా నీట్గా రాయరా అని మొత్తుకునేదాన్ని. ఆ మొత్తుకోవడం వల్ల నాకు ఫుల్ హెడేక్ వచ్చేది. అఫ్ కోర్స్ అందరూ అలానే చేస్తారు, కానీ అలా కాకుండా సింపుల్గా చేసే విధంగా నేను ఒక నేను ఒక మీకు ఒక టిప్ ఇస్తానండి. టిప్ అనుకోండి, ఏమన్నా అనుకో ఏమన్నా అనుకోండి, బట్ చాలా యూజ్ఫుల్ అవుతుంది మనకు. నేనైతే ఇన్ని రోజులు ఎందుకు యూజ్ చేయలేదా అని ఆలోచించాను ఆ టైంలో. అంత బాగా యూస్ యూజ్ అయిందనమాట నాకు. ఏం లేదండి, ఫస్ట్ మ్యాథ్స్ homework చేశాడు తను. డైలీ లాగే నేను మ్యాథ్స్ homework చేయించాను. బట్ మ్యాథ్స్ homework చేయడానికి నాకు నియర్లీ వన్ అవర్ టైం తీసుకున్నాడు. మ్యాథ్స్ అంటే చాలా ఇష్టం, కానీ చేయడానికి ఎందుకో వన్ అవర్ టైం తీసుకున్నాడు. హ్యాండ్ రైటింగ్ కూడా నీట్గా లేదు, అందుకే నేను క్లీన్ చేయించి త్రీ టైమ్స్ చేయించాను అనమాట. అందుకు లేట్ అయిపోయింది. అండ్ మ్యాథ్స్ homework తర్వాత నాకు ఆలోచన వచ్చిందనమాట, ఇలా మొత్తుకుంటూ ఉంటే నా హెల్త్ పాడవుతుంది, నాకు ముందే హెడ్ ఏక్ అండి, బాగా మైగ్రేన్ ఉంది. సో అరుస్తూ ఉంటే ఇంకా ఫుల్ హెడేక్ వచ్చేది. అందుకని ఇలా కాదని ఒక ఐడియా వచ్చిందనమాట.
ఇది వచ్చేసి మ్యాథ్స్ మ్యాథ్స్ ఇయ్యను నేను.
నువ్వు homework గినక నీట్గా రాస్తే నీకు స్మైలీ అండ్ స్టార్స్ ఇస్తాను ఈచ్ అండ్ ఎవ్రీ homework అని చెప్పాను.
నెక్స్ట్ ఇది వచ్చేసి
So within half an అవర్లో మ్యాథ్స్ అయితే వన్ అవర్ టైం తీసుకున్నాడు.
నీ షాడో పడుతుంది కొంచెం ఇటు తిరుగు. ఇది హిందీ.
And within half an అవర్లో త్రీ సబ్జెక్ట్స్ వితౌట్ మ్యాథ్స్ కాకుండా హిందీ, ఇంగ్లీష్ అండ్ తెలుగు, ఈ త్రీ సబ్జెక్ట్స్ని విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేసేసారు.
ఓకే, ఇదే నెక్స్ట్
అది కూడా హ్యాండ్ రైటింగ్ ఎంత ఇంప్రూవ్ అయిందంటే అంత ఇంప్రూవ్ అయింది. ఎందుకు అంటే నేను
తెలుగు.
తెలుగు, తెలుగుకి smiley.
ఇస్తాననే ఈ స్మైలీ అండ్ స్టార్ వల్ల నాకు ఈరోజు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే నేను అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను.
Next maths, Hindi, Telugu, next
maths నాకు సరిగా చేయలేదు కాబట్టి నేను ఇంటూ mark వేసాను.
E V S
English,
నేను మిగతా Subjects అన్నీ బాగా
Hindi.
English reading.
రాశాడు, నీట్గా హ్యాండ్ రైటింగ్ అయితే చాలా ఇంప్రూవ్ అయింది. సో నేనైతే కంటిన్యూ అవుతానండి, మీరు కూడా కంటిన్యూ చేయండి. ఇలా ఒకసారి ఆలోచించి చెప్పండి, వాళ్ళు కూడా
Happy.
ఈ నాకు ఇంగ్లీష్ యాక్టివిటీ బుక్ మా.
ఎంకరేజ్గా ఉంటుంది. మా వాడైతే చాలా హ్యాపీ. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.